నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, ఒక చెల్లి ఒక డౌట్ అయితే అడిగిందండి. నాకు మొక్కలంటే చాలా ఇష్టం, నేను మొక్కలు పెంచుకుందాం డాబా పైన అని అంటే మా వారు పైన ఇంకో అంతస్తు వెయ్యాలి, నువ్వు మొక్కలు పెంచితే ఎలా అని అన్నారటండి. అయితే అది వేశాక పెట్టుకో అమ్మ అయితేనే అన్నానండి. అయితే అది ఇప్పుడు అవ్వేది కాదక్క, ఎప్పుడో మాట చెప్తున్నారు, అప్పుడు ఎలా అంటున్నారు, రెండు సంవత్సరాలకో మూడు సంవత్సరాలకో ఎప్పుడవుతుందో నాకే తెలియదు అని అన్నదండి. అప్పుడు వరకు నేను మొక్కలు పెంచుతూ మానేయాలా, నాకు ఏదైనా చిన్న సలహా ఇవ్వండి అందండి. అన్నీ కూడా ఒక ప్రశ్న అడిగారండి, ఇన్ని మొక్కలు పెట్టారు కదా, ఇన్ని మొక్కలు మీరు ఇంకొక అంతస్తు వేసుకుంటే ఎలా అని అడిగారండి. నా దగ్గర కొన్ని ఐడియాలు ఉన్నాయి, అవన్నీ మీకు చెప్తాను. నేనైతే ఒకటే మాట అన్నానండి, ఇక్కడ ఇల్లు కట్టాలి అంటే మనం తక్కువ అనుకుందాం, పది లక్షలు కావాలి. అయితే పది వందలు పెట్టి కూలీలని పెట్టి మనం ఈ కుండీల్ని కిందకి దించలేమో చెప్పండి, అది అన్నానండి. అయితే నా దగ్గర చాలా ఐడియాస్ ఉన్నాయండి. ఆ ఐడియాల్లో మీకు కొన్ని చెప్తాను, మీలో ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడుతుందేమో. అంటే ఇప్పటికే చాలామంది మొక్కలు పెంచుదాం అనుకున్నా ఇలాంటి ఆలోచనతో ఆగిపోతున్నారేమో, మీకు అందరికీ నేను ఈ వీడియో వివరిద్దాము, నాకు తెలిసినవి సుమండి చెప్తానండి. ఇందులో మీకు తెలిసినవి ఏమైనా ఉంటే నాకు కామెంట్ చేయండి, సరేనా అండి? ఓకేనండి, వచ్చేయండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అలానే నిన్న నేను ఉమా వాళ్ళ బొట్లు పిలుపులకి వెళ్ళానండి, వీడియో కూడా పెట్టాను. వెళ్తే నాకు ఆ పిన్ని నాకు తెలుసండి, ఇక్కడే ఉండేవారు, ఇప్పుడు వాళ్ళ అమ్మాయి గారు ఇంటికాడ ఉంటున్నారు. అక్కడ పసుపు రంగు కనకాంబరం ఉందండి, మన తోటలో లేదు కదండి. మన రంగు ఎవరికి కావాలని నేను కటింగ్ అయితే ఇస్తానండి. పిన్ని గారు నాకు ఎల్లో కావాలి అన్నానండి. ఇప్పుడు వర్షాకాలం కాదు కదా తల్లి అన్నారు. అయితే ఒకటో రెండో వేస్తానండి అని ఒక మొక్క అయితే తెచ్చానండి. నన్ను అంటున్నారండి, ఎటకారం అండి, నా మొక్కలో నేను నీళ్లు పోసుకుంటున్నాను, నేను కంపోస్ట్ వేసుకుంటున్నాను, వీటికి ఏదన్నా వస్తే బాధపడిద్దని నేను, వాళ్ళకి ఎందుకండి ఈ మొక్కలు సరిపోవా, ఇంకా ఎక్కడి నుంచి తెచ్చేస్తున్నావు అని ఎటకారం ఆడతారేటండి. వీళ్ళకి ఎందుకండి బాధ, వీళ్ళనైనా నేను నీళ్ళు పోయమన్నానా, పోనీ నేను ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు నా మొక్కలను చూడమన్నానా, వాళ్ళకి ఎందుకండి ఓ బాధపడిపోతారో, బాధపడిపోతున్నారటండి. నా మొక్కలు ఎక్కువైపోయినట్టండి, దిష్టి అయితే తగిలేస్తుందండి చాలా మొక్కలు, అందుకనేమో డల్ అయిపోయినాయి నా మొక్కలు ఈ మధ్యలో. దిష్టి తీయాలండి, ఏమన్నా దిష్టి ఏం తీయాలో మీరు కొంత ఐడియా చెప్పండి నాకు. నా మొక్కలకి అయితే దిష్టి అయితే వచ్చేసింది. ఈ పసుపు కనకాంబరం వేద్దామండి, నాకు ఇదివరకు ఉండేదండి. నేల మీద పెరట్లో వేశానండి. కవర్ పలంగా ఇలా మట్టి కవర్లో పెంచి బాగా పూస్తాయి కదా అని కింద వేసాను. కవర్ పలంగా పట్టుకెళ్ళిపోయారు. పోనీలండి, ఎవరికి ఏది ప్రాప్తం తప్పదు మరి. చూద్దామండి, ఇవి కూడా నాటేసుకుని మనం ఒక డబ్బా అయితే దెబ్బలిద్దామండి, చిగురు చేస్తుంది. ఈ రోజు ఆలోచన వచ్చింది, ఈ రోజే ఇల్లు కట్టడం మొదలు పెట్టం కదండి. ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు ముందే అనుకుంటాం కదా. ఆ రెండు నెలలు ఒక నెల ముందు చాలండి. ఒక నెల ముందు కూరగాయలు కొత్తగా పెట్టడం ఆపేయండి. తర్వాత పాత మొక్కలు ఉంటాయి కదండి, మనం అన్నీ కూడా ప్రూన్ చేసేసి మట్టిని ఇలాంటి చిన్న చిన్న కుండీలు అయితేనండి సంచుల్లోకి ఎత్తేసుకోండి. ఆ సంచులు కూడా పాతిక కేజీల సంచులు అయితేనండి మనం తీసుకెళ్ళి పక్కన ఇక్కడి నుంచి అక్కడ పెట్టవచ్చు, అక్కడి నుంచి ఇక్కడ పెట్టవచ్చు. ఒక పాతిక కేజీలు బియ్యం సంచులు అయితే బాగుంటుంది. అదే సిమెంట్ సంచులు అనుకోండి, ఒకసారి గుంజి అంటే నీటిలో వాష్ చేసి ఆ తర్వాత మనం మట్టి ఎత్తుకుంటే మంచిది. సిమెంటు మొక్కలకి అంత మంచిది కాదండి. ఎత్తి ఇక్కడే ఈ డాబా మీదే ఉంచేయచ్చు. ఇలాగే ఒక్కొక్క మూట పాతిక కేజీల మూటలో కట్టి మనం ఒక ఇరవై ఐదు కేజీలు మట్టి కట్టి ఒక పక్కనే ఈ డాబా మీదే అలా అక్కడక్కడ పెడితే మనం స్లాప్కి ఎంట్రన్స్, మన స్లాప్కి కర్రలు కడతారు కదండి, అదేనండి కర్రలు కానీ ఐరన్ కానీ కడుతూ ఉంటారు సెంటరింగు. ఆ సెంటరింగ్ కట్టేవాళ్ళండి, కట్టేటప్పుడు అటు ఇటు మార్చుకుని ఈ మూటల్ని కట్టుకుంటారు, లేదా అదే మట్టి మూట కర్రలుగా కూడా ఉపయోగించుకుంటారు బోట్లకి. ఇలా లేదు మనం ఏ ఎక్కడ అవసరం లేదో అక్కడ నాలుగేసి మూటలు ఒక దుక్కుని పెట్టి దాని మీద ఒక సంచి అయితే కవర్ చేయొచ్చు. ఇలా కూరగాయల మొక్కల మట్టి అంతా కూడా ఇలా కవర్ చేస్తామండి. అయితే మీకు ఇంకో డౌట్ రావచ్చు, ఇలాంటి టైర్ని మనం కిందకైతే దించేసుకుంటాం. దించేసుకుని మట్టిని మాత్రమే పైన పక్కన పెడతాం. తర్వాత ఇలాంటి డ్రమ్ములు ఉన్నాయండి, ఇలాంటి డ్రమ్ములండి మనం ఒక స్తంభానికి మనం ఇప్పుడు ఎక్కడ పెట్టామండి, ఇవి ఇవి కరెక్ట్గా మనం మన పిల్లర్స్ మీద పెట్టామండి. అప్పుడు పిల్లర్స్ మీద పెట్టకూడదండి. పిల్లర్స్ మీద పెట్టకుండా మనం బయటికి లాగేయాలి. పిల్లర్స్ మీదే మనకి ఎక్కువ సపోర్ట్లు అయ్యి వేస్తారండి. మధ్య మధ్యన దూరం దూరంగా వేస్తారు తప్ప పిల్లర్స్ మీద మాత్రం ఆ పక్క ఈ పక్క బోట్లు ఎక్కువ వేస్తారు. అందుకని పిల్లర్స్ మీద ఏ మొక్క కూడా ఉండకుండా చూసుకోండి. ఈ దానిమ్మ ఉందండి, బంతిలాగా మనం దగ్గరికి కట్ చేసేసుకుంటామండి. కట్ చేసేసుకుని ఒక చిన్నది చుట్టూ ఏమీ లేకుండా కట్ చేసేసుకుని ఒక పాతిక కేజీల సంచిని ఈ చెట్టు మించి ఇలా కిందకే కవర్ అయితే చేసేస్తాం. ఏంటంటే స్లాబ్ వేసి ముందు చేసుకోవాలి కవరింగు చేసుకుని ఆ స్లాబ్ అయిపోయాక కవర్ తీసేసుకోవచ్చు. అలానే ఇది ఉంది కదండి, డబ్బాలో కూడా సంచి కానీ క్లాతులు కానీ మనకే మట్టి కనపడకుండా వేసేసుకోవాలి. సిమెంట్ నీళ్ళు కానీ మనకే మట్టి కానీ ఇసుక కానీ పడిందనుకోండి, ఆ క్లాత్ మీద ఆ సంచి మీద ఉండేటట్టు ఏర్పాటు చేసుకోండి. చేసుకున్నాక మనకి ఈ పని అయిపోయాక ఆ క్లాత్ని అది ఏమన్నా ఉంటే తీసేసుకోవచ్చు. కానీ నీళ్లు మాత్రం పోయకూడదండి. సిమెంట్ పూర్తిగా తీసుకుని ఇక్కడ ఏ సిమెంట్ పడలేదు అన్న ఆ సమయంలో మాత్రమే నీళ్లు పోయాలి, లేదంటే సిమెంట్ గగరంతా కూడా మొక్కకైతే పట్టేస్తుంది. ఇలా పెద్ద మొక్కనైతే సేవ్ చేసుకుంటామండి. నేరేడు చెట్టు చూసారా, పూత అయితే ఇలా ఉందండి. నేను ఎప్పుడు నేరేడు పూత అయితే చూడలేదండి. ఎక్కడో ఆకాశంలో ఉంటాయి, మనకి ఎక్కడ కనిపిస్తాయి చెప్పండి. ఇంత దగ్గరగా నేరేడు పూత చూడటం ఇదే ఫస్ట్ టైం అండి. నేను యూట్యూబ్లో చూశాను కానండి, పువ్వులను చూడలేదండి. గుత్తు గుత్తులుగా మొగ్గల్నే చూశాను. పువ్వులు అయితే మాత్రం భలే అందంగా ఉన్నాయండి. ఎన్ని పూసేస్తే ఎంత బాగుంటాయో కదా కాయలు కాసేస్తేని. అలానే నేరేడు చెట్టుకండి నేను మూడు సార్లు నేను కిచెన్ కంపోస్ట్ కిచెన్ వేస్ట్ కప్పెట్టానండి. ఇప్పుడు మనీ వేద్దామని నేనైతే రెడీ చేస్తున్నాను. అలానే ఈ డ్రమ్ము పోయింది, దీన్ని ఎలా మార్చాలి అని ఇంకో చెల్లి అడిగిందండి. ఇలాగండి మనం చుట్టూ ఇలా ఖాళీ చేసి మట్టి తీసేస్తే అండి ఇది గెడ్డలాగా వచ్చేస్తుందండి. ఇది పోయింది అనుకుందామండి. పోయినప్పుడు దీన్ని చక్కగా ఒలిసేసుకుంటాం. ఇక్కడ చూసారా, ఈ డ్రమ్ అలాగే పోయింది, దాన్ని ఎప్పటికైనా అలాగే చెయ్యాలి నేను. ఇలా చేసండి ఈ వార ముందు కుండి వార తీసేస్తామండి మట్టి. ఇలా ఇలా మనం వార తీసేసండి, అప్పుడు ఇది ఒక గెడ్డలాగా వస్తుంది మనకు. ఆల్రెడీ ఇది అందుకేనండి, చిన్నప్పుడు చిన్న కుండీలో పెంచి ఆ తర్వాత పెద్ద కుండీలోకి మార్చాలి. కానీ నేను ఫస్ట్ ఫస్టే పెద్ద కుండీలో మార్చేశానండి, అది మాత్రం రాంగు. చిన్న బకెట్లో వేసుకుని ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు పెంచాక ఆ తర్వాత వెయ్యాలి. అయితే నేను ఇది తెచ్చేటప్పుడే పెద్ద చెట్టు అండి. అయితే నేను అంటు మొక్క రా రాకుండా ఈ వేరు మొక్క రావటంతో ఇది కొంత ఆలస్యమైంది కానండి, లేకపోతే నిరుడే కాయలు కాసేసాను. ఈ సంవత్సరం అయితే చాలా బాగా పూసిందండి. మరి ఎంత బాగా కాస్తుందో మీరే చెప్పాలి. ఇక మనం ఇలా ఒలిసేసుకుంటాం కదండి, చుట్టూరు మట్టినైతే తీసేస్తామండి. ఒక బంతిలాగా ఎంత సైజు మట్టిలాగా చేసుకుంటాం. ఏమన్నా చిన్న చిన్న వేర్లు ఉంటే కూడా కట్ చేసేసుకుంటాం. కట్ చేసేసుకుని అప్పుడు ఇంకో దాంట్లో కంపోస్టు మట్టి కలుపుకుని ఇలాంటి దాంట్లో సగం మట్టి వేసుకుని అప్పుడు ఈ ఈ బంతిలాగా ఉన్న దాన్ని పెట్టి ఆ పైన లేరుగా మట్టి వేసేసుకుంటాం. ఇలా చేయటం వలనండి పాత వేర్లన్నీ పోయి మనీ కొత్తగా వేర్లు పోసుకునే సమయంలో చక్కగా కొమ్మలు కూడా చాలా బాగా వస్తుందండి. మనం రీపాట్ చేసి మొక్కని అలాగే కదా చేస్తాం, అదే మాదిరిగా ఈ ఈ ఈ డౌటు ఆ డౌటు కూడానండి నేను ఎక్కడెక్కడ కలిసినప్పుడు నన్ను అడుగుతున్నారండి. కామెంట్లో అయితే నేను వెంటనే రిప్లై ఇచ్చేస్తాను. అయినా ఇది కామెంట్లో చెప్పి మాట కాదు కదండి, ఇంత ఇవన్నీ చెప్పాలంటే అవ్వదు కదండి, అందుకే వీడియో చేస్తున్నాను. మీలో ఎవరికైనా ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో. అరటి ఇలాంటి చెట్లు అవి ఉన్నాయనుకోండి, ఇలాంటి చెట్లు మనకి మను మరోసారి వేసుకుంటాక అవకాశం ఉంటుంది. మీకు అది కూడా చెప్తాను రండి, మరి ఇంకెందుకు. ఇప్పుడు ఈ అరటి ఉందండి, సపోజు మనం ఒక ఇరవై పది రోజుల్లో స్లాబ్ వేసుకుంటున్నాం, దీన్ని మనం జాగ్రత్త చేయలేం. అలాంటప్పుడు ఈ మొక్కని ఇక్కడ కట్ చేసేసుకుంటామండి. కట్ చేసేసుకుని ఈ పిలకకే ఈ పిలకను కూడా కోసేసుకుంటాం. కోసేసుకుని దీనికి ఒక ఒక సంచి కవర్ అయితే చేసేస్తాం. చేసేసి అప్పుడు ఈ మొక్కను పెంచుకుంటాం, ఈ మొక్కనే తీసేస్తాం. ఈ కాండం అంతా కూడానండి మనం కంపోస్ట్గా ఉపయోగించేసుకుంటాం. ఇలా కూడా చేసుకోవచ్చు. లేదు దీన్ని సేవ్ చేసుకుంటాను మేము అన్నప్పుడు దీన్ని మనం ఈ పిల్లర్స్ మీద కాకుండా ఈ చోట్లో వేసుకునండి దీన్ని సేవ్ చేసుకోవచ్చు. చేసుకుని ఈ కుండీని ఇద్దరు ముగ్గురు ఇద్దరు సహాయం, నాకైతే ఒక్కదాన్ని లేసుకోవచ్చేద్దండి మా కుండీ, ఒక ఇద్దరు సహాయంతో మరి నాలుగు రోజులు పది రోజులు పోయాక కొత్త డాబా మీద పెట్టుకోవచ్చు. అలా దీన్ని సేవ్ చేసుకోవచ్చు. లేదంటే ఇక్కడికి కోసేసి ఈ మొక్కని సేవ్ చేసుకోవచ్చు. అంతేకాని ఎప్పుడో ఐదు సంవత్సరాల తర్వాత ఆరు సంవత్సరాల తర్వాత మొక్క డాబా వేసుకుంటాం, అప్పటి వరకు నువ్వు మొక్కలు పెంచుకోవద్దు అంటే ఎలా అండి? నాకు మా వారు కూడా అదే అన్నారు, ఎప్పుడన్నా స్లాబ్ వేసుకుంటే నువ్వు మొక్కలన్నీ ఏం చేస్తావు అన్నారు. నన్ను అన్నారండి, ప్రశ్న వచ్చింది, మా వారు అన్నారు, అన్ని లక్షలు పెట్టి ఇల్లు కట్టుకునే వాళ్ళు నా కోసం ఒక వెయ్యి రెండు వేలు ఖర్చు పెట్టి నువ్వు కిందకి దించలేవా? దించుదాం, రెండు వేలు అవుతాయి, పోనీ నాలుగు వేలు అవుతాయి, అంతే కదా, మనుషుల్ని పెట్టి దింపించుకుందాం అని నేనైతే ధైర్యం చెప్పానండి. అని చెప్పి మొదలుపెట్టాను. ఇప్పటికి ఐదో సంవత్సరం వచ్చిందండి. ఎక్కడ వేశారు డాబా, ఎక్కడ వేశారు ఇంకొక అంతస్తు? వెయ్యని దానికి మమ్మల్ని ఎందుకంటే ఉపవాసం పెట్టడం చెప్పండి? వేస్తారేమో మొక్కలు వేసుకోకూడదు అంటే ఐదు సంవత్సరాల నుంచి నేను చక్కటి పువ్వులు కాయలు కత్తల్లి పువ్వులు కాయలు కాయిస్తున్నాను. ఎంత మిస్ అయిపోదునండి ఆ ఒక్క మాటకే. అందుకే నేను వీడియో చేస్తున్నాను. ఈ మొక్క నాకు ఒక మా వారి ఫ్రెండ్ ఇచ్చారండి. నేను ఇది విత్తనంతో వేసా వేసిన మొక్క కదా, కాయిదేమో అనుకున్నాను. అయితే పూత కొమ్మ అయితే వచ్చిందండి. అయితే ఈ సంవత్సరానికి కాయ అయితే రాదు, చాలా నీరసంగా ఉంది కదా చెట్టు, మొన్నే వేశాను కదా, వచ్చే సంవత్సరానికి ఇది కాస్తుందనే నమ్మకం అయితే వచ్చింది. ఇది నూనె ఏదో మొక్క అండి, క్యాన్సర్కి పనికొస్తుందటండి. పేరు నోట్లో ఆడుతుంది రావట్లేదు. నూనెయో ఏదో అన్నారండి మొక్క. మీకు తెలిస్తే కరెక్ట్గా నాకు కామెంట్ చేయండి. కొత్త పేరు వింటే అండి ఐదారు సార్లు వింటేనే కానీ ఆ పేరు తిరగదండి నాకు, ఏమీ అనుకోకండి, నాకు రాదు మరి అంతే. ఈ మొక్క అయితే నేను బాగుందండి, పూతకొమ్మ వచ్చింది అంటే వచ్చే సంవత్సరానికి కాస్తుందని నమ్మకం అయితే వచ్చింది. ఇవి నాకు సిటీజీ గ్రూప్లో ఇచ్చిన మొక్కలండి, మరి ఏమవుతాయో ఏంటో తెలీదు, వేశాను, చూద్దాం. ఇలా అండి మలబెర్రీ అండి ఒక రకం అయితేనండి, నేను కాయలు ఉండగా కాయలు ఉండగానే నేను ప్రూనింగ్ చేసేసానండి. ఎర్రగా కాయలు ఉన్నప్పుడు ప్రూనింగ్ చేసాను, చక్కగా మనీ వచ్చేసినాయి. మరొకటి కాయలు పూర్తయి చేశాను, అది పూత మీద ఉంది. ఇవైతే ఇలాగండి తోటలో ఏం పని చేసినా నోరు ఆరిపోయినా ఒక కాయ కడగనన్నా కడగనండి, నా మొక్కల మీద అభిమానంతో అలాగే తినేస్తాను నేను. నోరు మంచి నీరు వచ్చి మంచి ఫ్రెష్గా ఉంటుందండి. బాగుంది, పుల్ల పుల్లగా తీతీగా ఉంది. ఈ మడి ఉంది కదండి, ఈ మడి కట్టించుకోపోవటానికి కారణం అదేనండి. ఇది రేపు స్లాబ్ వేసినప్పుడు ఇది అడ్డు అని కట్టించుకోలేదు. అయితే నేనే మా ఇంట్లో ఉన్న పాత ఇటుకలు, తర్వాత పాత రేకులు ఉంటే సిమెంట్ ఇటుకల మీద అమర్చుకుని నేనే కట్టుకున్నాను. ఇది మా వారు కట్టిస్తాను అన్నారు. రేపు ఇదే మాట పని చేసేటప్పుడు ఇది తీసేయాలి అంటే బోలెడు డబ్బులు ఖర్చు పెట్టి ఇవన్నీ కట్టించావు, చెప్తే వినవో అని తిడతారండి. అందుకే నేనే కట్టుకున్నాను. చూసారా, ఒకవేళ ఎప్పుడైనా ఇది తీసేయాలి అనుకుంటే నాకు ఇటుకలు వచ్చేస్తాయండి. ఆ తర్వాత కింద రేకు వచ్చేస్తుంది, మట్టి వచ్చేస్తుంది. మనం శ్రమ లేదు. పోయిందల్లా ఒక సిమెంట్ బస్తా నాలుగు వందలు ఎట్టు సిమెంట్ బస్తా తెచ్చామండి, ఇంతే. ఇంతకు మించి అయిన ఖర్చు ఏమి లేదు. దీంట్లో పంట అండి, మనం ఒక రెండు నెలలు పండిన కూరగాయలు తింటే మన ఈ సిమెంట్ బస్తా రేటు వచ్చేస్తుందండి. ఇంకా మనకు పోయింది ఏముంది చెప్పండి. ఇదిగోనండి అన్నీ పెట్టాను ఇందులో, ఒకటి కాదు చాలా ఉన్నాయి. చెరుకు ఉంది, కూర గుమ్మడి ఉంది, పొట్టలుంది, బీర ఉంది, తర్వాత కాకర ఉంది, చిక్కుళ్ళు ఉన్నాయి. ఒకటి కాదండి, అన్ని రకాలు అందులోనే ఉన్నాయి. సైజ్ అయ్యిందో చూడండి, ఇది కూడా ఆ మడిలోనే ఉంది. చూసారా, ఈ పొట్లకాయ విత్తనాలు దొరకట్లేదండి, అందుకే నేను విత్తనం అయితే కట్టాను. కోతులు తినవన్నారన్న ఉద్దేశంతో. అది ఎంత పొడుగుందో చూడండి, నాలుగు అడుగులు ఉందండి. ఇది మాత్రం మనం గోడ మీద పెట్టుకున్నామండి. ఇలా స్లాబ్ వేసినప్పుడు ఎప్పుడైనా సరేనండి, ఈ గోడ మీద మాత్రం తీసేయాలండి. మనకే ఇందు మీద ఎక్కువ సిమెంట్ పడుతూ ఉంటుంది పైనుంచి. నేను కింద స్లాబ్ వేసినప్పుడు చూశాను కదండి, ఆ లెక్క మీద చెప్తున్నాను మీకు. ఇవన్నీ ఈ ఈ ప్లేస్లోనే ఎక్కువ సిమెంట్ పడుతుంది. ఇక్కడైతే అక్కడో కర్ర అక్కడో కర్ర అమరుతారండి. మనం అందుకే మధ్య మధ్యలో ఇవి పెట్టుకున్న ఏదో మన స్లాబ్ వేసే వాళ్ళని బ్రతిమాలుకుని ఏదో మంచో చెడ్డో మాట్లాడుకుని వాళ్ళకి చిన్న చిన్నవి అడ్డు లేకుండా తీసేసుకుని అక్కడక్కడ పెద్ద గిన్నెలు ఉంచినా పర్వాలేదండి. అలా మనకి వంకాయలు ఎప్పటికప్పుడు తీసేసుకునే మొక్కలే కదండి. ఇలాంటి మనం ఒక నెల రెండు నెలలు ముందు మానేసాము అంటే సగం తోట మనకి తగ్గిపోతుంది. ఇంకా ఉన్నవి ఏంటండి, మనం పెద్ద పెద్ద పళ్ళ చెట్లు అంటే నిమ్మ, నారింజ, బత్తాయి, సపోటా ఇలాంటి చెట్లే కదండి. ఈ చెట్లని కూడా మనం బాగా కిందకి తెచ్చుకునే కంటే ఇలా పైనే సేవ్ చేసుకుని మనం ఆ తర్వాత ఒక పది రోజుల తర్వాత ప్రస్తుతానికి ఆ మొక్కల్నే పెట్టుకుని మనం మొక్కల్నే చక్కగా సేవ్ చేసుకోవచ్చు. ఇన్ని డౌట్లు పెట్టుకుని చాలామంది మొక్కలు పెంచడానికి ఏదో ఒక వంకండి. ఇది పల్లెటూరులోనేనండి ఈ ఆలోచనలో, టౌన్లో ప్రతి ఒక్కరూ కూడా ఇవాళ మొక్కలు పెంచుకుంటున్నారు. ఎందుకంటే వారికి అవగాహన ఉంది. ఇంకా మా వాళ్ళకి రాలేదండి. నన్ను ఎన్నో ప్రశ్నలు, నువ్వు ఇలా పెడుతున్నావు, వర్షానికి పాడైపోతుంది అలా అని అంటూ ఉంటారండి. నేను వారానికి ఒక్కసారి రెండు సార్లు డాబా తుడుస్తానండి, అంతే. కానీ వర్షం వస్తుంది అంటే మాత్రం మరోసారి తుడుచుకుంటాను. లేదు మనకే వారానికి ఒక్కసారి తుడుచుకున్నా సరిపోతుంది. ప్రతిరోజు ఇల్లు ఎలా తుడుచుకుంటున్నామో వారానికి ఒక్కసారి స్లాబ్ తుడుచుకుంటాక ఏమైందండి. నేను మా చుట్టుపక్కల చాలామంది చూశాను, మా తోట మా స్లాపు ఉన్నంత నీట్గా మొక్కలు వెయ్యలేని వాళ్ళు స్లాబ్ అయితే లేదండి, నాసు కట్టేసి ఉంది. టమాటాలు చూడండి ఎన్ని వచ్చాయో, ఒక కుండి ఒక రెండు కుండీలు అంటే రెండు మొక్కలకే ఎన్ని టమాటాలు వచ్చాయో చూడండి. ఇవి దేశవాళీ టమాటాలండి, హైబ్రిడ్ కూడా ఉన్నాయి, కోద్దాం. ఉల్లి పువ్వు అయితే ఎలా ఉందండి. మీకు మీరు మీలో చాలామందికి డౌట్ ఉందని ఈ వీడియో చేస్తున్నానండి. చిక్కుడుకాయలు కూడా ఉన్నాయి, కోద్దాం. అన్నీ బాగానే ఉన్నాయి కానండి, ఈ చెట్టు చిక్కుడేనండి, నల్ల పేనుతో తినేస్తుంది. కొత్తగా మొక్కలు వేసుకునేవారు చిక్కుళ్ళు పెట్టుకోకండి, అలానే పచ్చిమిర్చి కూడా పెట్టుకోకండి. ఇలా ఒక ఆరు నెలలు పోయాక అప్పుడు మాత్రమే మీరు అలవాటు అయ్యాక అప్పుడు మాత్రమే పెట్టుకోండి. చిక్కుళ్ళు మాత్రమండి ఈ పేను పట్టుకుని అన్ని చెట్లకి రావటానికి ఎక్కువ అవకాశం ఉందండి. అలా మనకి అను అనువులు కూడా చాలా బాగా కాస్తున్నాయి. ఈ పచ్చివి కూడా కోసుకుని మనం ఉడకబెట్టుకోవచ్చు. అయితే అన్నీ ఒకేసారి రావు కదండి. ఎండుకాయలు అయితే ఇగోనండి, ఇవి మనం కోసేద్దాం. కోసేసి ఎండబెట్టుకుని ఆ తర్వాత అన్నీ వచ్చాక ఉడకబెట్టుకోవచ్చు. ఇది ఎందులో ఉందో చూసారా, థర్మోకాల్ బాక్స్లో ఉందండి. ఇవి చూసారా ఎంత బాగా వచ్చాయో. కానీ ఇవి తినమండి, కానీ ఎలా ఇదిగో అయితే నేను సాంబార్లో వేద్దామని ఒక చెట్టు తీశాను, సాంబార్లో వేద్దామండి. ఇవి దీని వాసన ఎందుకో ఇష్టం అవ్వదు నాకు. భలే వచ్చినాయండి, ఇంకా చాలా ఉన్నవి. ఈ ఆకు వాడొచ్చట, ఇది వాడొచ్చట. నేనైతే ఒకటే తీశాను, ఇంకా ఉన్నాయి. మనీ ఇంకోసారి సాంబార్లో వాడుకుందాం.
ఇది నాకు కిచెన్ వేస్ట్లోంచి వచ్చిన మొక్క అండి. ఇలాంటి దుంప మొక్క ఉండిపోయింది, ఆ మొక్క నుంచి వచ్చింది, ఈ తలకాయ నుంచి వచ్చింది. మనం కూర వండుకునేటప్పుడు ఈ తలకాయని కూడా కోసి కప్పెట్టుకుంటూ వస్తాయండి. మనం ఫ్రిడ్జ్లో వేసిన చిక్కుడు పాదు, టమాటా, కాలీఫ్లవర్ వచ్చింది కానండి నేను విత్తనానికని ఉంచేసానండి. ఎందుకంటే మనకి కాలీఫ్లవర్ విత్తనాలు ఉంటే వచ్చే సంవత్సరం వేసుకోవచ్చు కదా. ఈ చెట్టు అయితే రాలేదండి, ఒక చెట్టే వచ్చింది. ఇక్కడ చిక్కుడు కాయలు ఉన్నాయి, కోద్దాం. చెర్రీ టమాటా అయితే వేసానండి, వస్తుంది. కూర గుమ్మడి చిన్ని కాయలు దిగాయి. తోటకూర చూసారా ఎంత ఏపుగా వచ్చిందో. ఈ మన ఈ మొక్కలు ఏంటో తెలుసండి, బెండ మొక్కలండి. చాలా బాగా వచ్చాయి కదా. ఇందులో మనం తోటకూరని అయితే తీసేయాలండి. ఇదిగోనండి, ఇది పెరుగు తోటకూర, ఇదొక రకం. మనకి తోటకూరలో వైట్లో రెండు రకాలు ఉన్నాయండి, అలానే రెడ్లో రెండు రకాలు ఉన్నాయి. ఎరుపు, పింక్ తోటకూర. మా తోటలో అయితేనండి నాకు మూడు రకాలు ఉన్నాయండి. ఒకటి పెరుగు తోటకూర, పెద్ద పెద్ద ఆకులు వస్తాయి, కాడ లావుగా ఉంటుంది, చాలా నేత కాడండి.
చూశారు కదా, నా మొక్కలు నేను పెంచుకుంటున్నాను, కానీ చూసే వాళ్ళకి చాలా బరువుగా బాధగా అనిపిస్తుందండి. ఏం చేస్తాం, తప్పదు మరి. ఇదేనండి ఇవాళ వీడియో. మీలో చాలా మందికి చాలా డౌట్లు తీరాయని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ రేపు డాబా వేసుకోవాలి, ఇంకొక అంతస్తు వేసుకోవాలని ఆలోచించొద్దు. ఈ రోజు ఏమైందో ఆలోచిద్దాం. రేపటికి నేనున్నాను మీకు ఆలోచనలు చెప్పడానికి. ఏ డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ బాయ్.